బాపనపాడు చెంచు మహిళా సోదరీమణులకి, బంధువులకి, అందరికి కూడా మన జిల్లా వాళ్ళు, తర్వాత మండలి వాళ్ళు, మిగిలినటువంటి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇవాళ నా పేరు చుంచు రామకృష్ణ. చుంచు అంటే కోయలో ఒక ఇంటి పేరు, అట్లనే చెంచు అనేది కూడా ఒక జాతి, ఆదివాసీ జాతి. ఇట్లా చెంచు కానీ, కోయ కానీ, గోండు, కొలాం, పర్దాను, నాయక్పోడు, కొండరెడ్డి ఇవన్నీ కూడా ఈ అడవిలో పుట్టినటువంటి జాతులు. ఇవన్నీ కూడా అంతా అడవి మీదనే ఆధారపడి బతికేటువంటి, మనం ఎవరిని కూడా వేరే వాడిని దోచుకొని బతికేటువంటి జాతి కాదు మనం. అడవిలో ఏదైతే దొరుకుతాయో ఆ అడవిలో మనం ఏదైతే పండించుకుంటామో, పంట పండించుకుంటామో వెనకట, ఇప్పుడు జొన్నలు, రాగులు, లేకపోతే కందులు, ఇంతకుముందు కొర్రలు, సామలు ఇటువంటివి కూడా చేసేటోళ్ళు అప్పుడు వెనకట. ఇప్పుడు పోయినాయి, అవన్నీ పోయినాయి. ఇప్పుడు అవన్నీ ఎక్కడ కూడా పండించట్లే. ఇప్పుడు అంతా కూడా తెల్ల బియ్యం ఉంటే చాలు మనకి. ఆ బియ్యం వండుకోవటం, అన్నం వండుకోవటం, తెల్ల కోడి దొరికితే కోడిని కోసుకొని తింటాం. అవును, అట్లా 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 అయిపోయినాయి. అయితే అప్పట్లో మనకి ఆ కాలంలో చదువు రాకపోయినా సరే ఒక కట్టుబాటు పైన మనం కులం అంటే ఒక పెద్ద మనిషి, ఇగో జల్ల పెద్ద మనిషి, పెద్ద మనిషి అని చెప్తే మనం వినాలి మనం, అంతే కాదు, అవునా కాదు? అట్లుండేది. ఏదైనా పంచాయతీ వస్తే ఈ జల్లోళ్ళు, మండలోళ్ళు, పెద్ద మనుషులు అందరు కూర్చోబెట్టుకొని చెట్టు కింద ఇట్లా కూర్చోబెట్టుకొని పంచాయతీ తెంపేది అప్పుడు. ఇప్పుడు ఏమన్నా నడుస్తుందట? నీదెంత నీ లెక్క ఎంత అంటారు. నీకు నువ్వే దొరవి, నాకు నేనే దొరని, నువ్వే పెద్ద మనిషి, నేనే పెద్ద మనిషి, అట్లా అయిపోయింది ఇప్పుడు. ఎవరిని మాట ఇప్పుడు వినట్లే మనం. ఇట్లా మనం వినకపోవటం వల్లనే వేరేటోడు ఎక్కడి నుంచో ఉత్తర భారతదేశం, ఇక్కడ ఎవడు కాదు వాడు, రాజస్థాన్ నుంచి అవతల హిమాలయాల అవతల ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినోడు. ఇప్పుడు మనం లంబాడి అంటున్నాం కదా, నాయక్ అంటున్నాం కదా వాళ్ళు. ఇవాళ బాపనపాడు ఏమైంది? బాపనపాడు తండా అని బోర్డు పెట్టుకుని ఇక్కడ పాత రోజుల్లో వెనకడ ఉండేది అవన్నీ, మన అన్ని పెంటలే, చెంచు పెంటలు అన్నీ ఉండేవి. ఆ పెంటలన్నీ పోయి ఇప్పుడు తండలు అవుతున్నాయి. ఇవాళ మద్దిమడుగు పోతే మద్దిమడుగు ఆంజనేయ స్వామిని ఎవరు తెచ్చిండ్రు? మళ్ళీ మండలోళ్ళే కదా పోయి తెచ్చింది అప్పుడు. చెంచులు, ఉడతలోళ్ళు తీసుకొచ్చి చేసిండ్రు అక్కడ. మరి ఇవాళ అక్కడ చైర్మన్ ఎవరైనరు? లంబడైనా అయినరు. ఎవరు తప్పిదం అదంతా? మన తప్పిదమే కదా. మనం మన భూములు వదిలేసినాం, మన పంటలు వదిలేసినాం, మనం పండించేది మర్చిపోయినాం, మనం మన దేవుళ్ళని మనం మర్చిపోయినాం. అన్నీ కూడా లంబడోళ్ళకి అప్పచెప్పినాం, అవునా? అన్నీ కూడా లంబడోళ్ళకి అప్పచెప్పినాం మనంతా కూడా.
మనం ఏమైనా చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? ఏమి చేయకుండా భూమి వదిలేసినాం, పంటలు వదిలేసినాం, పిల్లగాలు చదువుతున్నారు లేదు వదిలేసినాం, చదువుకున్న ఉద్యోగం లేదు, ఏమీ లేదు. మనం అంతా కూడా వదిలేసి, ఆఖరి దేవుడిని వదిలేసి మనం ఏదో తిన్నామా తాగినామా పండుకున్నామా అయిపోయిందంట. అవునా? దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా మనకి? ఉంటుందా? రేపు పిల్లలు వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళు తిండి ఎవరు పెట్టాలి? తల్లి పెట్టాలా? ఎవరు పెట్టాలి? తల్లి పెట్టాలి కదా. అవునా కాదా? తల్లిని బాధ్యత లేకపోతే ఎవరిది బాధ్యత? మీదే బాధ్యత కదా. మరి ఆ పిల్లల కోసం ఆలోచన చేయాలా? చేయాలి కదా. అట్లా ఆలోచన చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమైనప్పుడు ఏమంటారంటే పెద్ద మనిషి కూడా చెప్తారు మీరు అందరు కూడా, ఎందుకు ఇట్లా అవుతుంది మనకి, మన భూములన్నీ ఏమైపోయినాయి, అవునా? మన పంటలన్నీ ఏమైపోయినాయి, మనం ఎందుకు ఇట్లుంటున్నాము, మన ఊర్లో ఉన్నటువంటి ఈ గుళ్ళు ఇవన్నీ ఇప్పుడు శివాలయం పోయించినాం, ఆ శివాలయం కూడా ఎవరు చేస్తారు ఇప్పుడు? మనం పోతున్నామా? వెనకట ఎవరు చేసేటోళ్ళు? మనం మన పెద్ద మనుషులు చేసేటోళ్ళు కదా వెనకట పాత రోజులలో కాదా? ఈ అడవి అంతా నల్లమల అడవి అంతా చెంచులు ఉండకపోతే వేరేటోళ్ళు వచ్చిందా? వాళ్ళందరూ వెనక వచ్చిన వాళ్ళు. వాళ్ళ వెనక ఈ లంబడు వచ్చి నేను ఎస్టీ కాబట్టి మన్ని బెదిరిస్తాడు, వాళ్ళు కూడా బెదిరిస్తాడు, బీసీలని ఎస్సీలని అందరినీ బెదిరించుకుంటూ వాడు మొత్తం నేనే ఈ అడవికి రాజు నేను అంటాడు వాడు. ఇప్పుడు వాడిని తరిమి కొడితే తప్ప మనం బతికే పరిస్థితి లేదు. అవునా కాదా? వాడిని తరిమేయాలా లేదా? వాడిని తరిమి అయిపోతే ఏమవుతుంది? ఇప్పుడు పులి ఉన్నది, పులి వచ్చి ఊరి మీద పడ్డది, పడ్డ తర్వాత తరిమితేనే బతాం, లేకపోతే అయ్యో పులి కదా, అయ్యో పులి, అరే నా దగ్గర బలం లేదా అంటే నిన్ను మింగుతుంది, పోతుంది. పోద్దా? ఒకరిని ఒకరిని రోజుకోవాలని మింగుతుంది, మింగితే ఉంటారా చెంచులు? ఆగమైపోతుంది. చెంచులు అయిపోయినాక కోయడు కూడా ఆగమవుతాడు, గోండు ఆగమైపోతాడు, నాయకు కూడా ఆగమైపోతాడు, అన్ని తొమ్మిది తెగలు ఆగమైతే లేదా కదా? అందుకని మనం అందరం కలిసి పోరాటం కోసమే ఇప్పుడు అక్కడ ఖమ్మం కావచ్చు, భద్రాచలం కావచ్చు, ఆదిలాబాద్లో కావచ్చు, అన్ని చోట్ల వరంగల్లో కావచ్చు, మొత్తం అన్ని చోట్ల కూడా ఈ లంబడోలు తీయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తున్నది. ఇంకా చెంచులు కూడా మనతోటి వాళ్ళ వీళ్ళు కూడా చెంచులు ఒకళ్ళు కూడా కృష్ణా పరివాహక ప్రాంతంలో అడవిలో ఉంటారు. వీళ్ళు కొద్ది మందే ఉన్నారు. ఇట్లే తాక్కుంటూ ఆ తాగుడికి లంబడోలు పోసే సారాయి తాక్కుంటూ పోతే చచ్చిపోతారు. చచ్చిపోయినాక పిల్లలకు తిండి పెట్టాక ఎవరు ఉండరు. తల్లి చచ్చిపోయినాక పిల్లలకు ఎవరు పెడతారు తిండి? ఎవరు పెడతారు చెప్పు? ఎవరు పెట్టాలి తిండి కాదా? ఎవరు పెట్టరు మరి? పిల్లలు ఆగమైపోరా? ఆగమైపోతారు, పిల్లలంతా ఆగమైపోతారు. అందుకనే మనం ఏమంటున్నాం అంటే ఇది కాపాడటం కోసం అందరూ ఈ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా, మొగోళ్ళ ఒక్కటే బాధ్యత కాదు, ఆడోళ్ళు కూడా బాధ్యతే. అవునా కాదా? అందరం కలిస్తేనే మనం మన పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది. అందుకోసమే ఈ పోరాటంలో ఈ చెంచులు కూడా కలుపుకొని పోవాలని చెప్పేసి 3 రోజుల నుంచి కూడా మేము తిరుగుతా ఉన్నాం, అన్ని పేటలు తిరుగుతున్నాం. ఇవాళ మూడో రోజు. ఇవాళ ఇక్కడికి వచ్చి మీ అందరికీ చెప్పేది ఏంటంటే నవంబర్ 15 బిర్సా ముండా జయంతి. బిర్సా ముండా ఎవరంటే మనలాగానే చెంచు, కోయ, నాయకపోడు, గోండు ఎట్టయితే ఉంటారో ముండా జాతి. అక్కడ ఆ నాయకుడు పుట్టినప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడిండు. కొమరం భీం, సోయం గంగులు, రామ్జీ గోండ్, ఈ ప్రాంతంలో హనుమంతప్ప, పెద్ద బయలోడు, వీళ్ళందరూ ఎట్లయితే నాయకులో అప్పుడు ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళ పైన పోరాడిన నాయకుడు రామ్జీ మన బిర్సా ముండా. ఆయన యొక్క 150 జయంతి సందర్భంగా మనం అచ్చంపేటలో పెద్ద ఎత్తున ర్యాలీ, తర్వాత మీటింగ్ కూడా పెట్టుకున్నాం. దీనికి ఈ ఒక్క ప్రాంతమే కాదు, అటు కృష్ణానదికి ఇటు పక్కన అటు పక్కన ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా చెంచులు వస్తున్నారు. అట్లనే డిండికి అవతల పక్కన నల్గొండ పక్కన ఉన్నారు కొంతమంది చెంచులు. మీకు చుట్టాలు ఉన్నారా? అటు డిండి అవతల పెంటలు ఉన్నాయి కదా మనకి, కంబాలపల్లి ఇవన్నీ లేవా? ఉన్నారు కదా. వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు ఇక్కడికి. నాగర్ కర్నూలు, కొల్లాపూరు, అందరు వస్తారు కదా. కాబట్టి మీరందరూ కూడా మనందరం కలిస్తేనే మనం గట్టిగా ఉంటాం మనం కదా. 10 మంది కలిస్తేనే ఒకటవుతుంది, బలంగా ఉంటుంది. 5 ఏళ్ళు పిడిగిలు బిగిస్తేనే గట్టిగా అవుతుంది. ఏమందారి వాడంటే వాడు వస్తాడు, మింగుతాడు, పోతాడు. కాబట్టి మీరందరూ శనివారం, రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం ఈ పెద్ద మనుషులు అందరూ కూడా మళ్ళీ అటు ఇటు పోయిన వాళ్ళు అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం కూర్చొని మాట్లాడుకొని, ఇది అందరూ కూడా మన కోసమే. ఇది మన భూములు మనం రావాలి, మన పిల్లలు చదువుకోవాలి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలి. అట్లనే మన దేవుళ్ళు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవన్నీ మనయే. ఇవాళ పోతే ఆ మద్ది మడుగులో పోతే మొత్తం లంబడోలే, మొత్తం వాళ్ళే, షాపులు మొత్తం వాళ్ళే, భక్తులు వాళ్ళే, అన్నీ వాళ్ళే. మన వాళ్ళు ఎక్కడ పోయారంటే అవతల దూరంగా పోయిరాళ్ళు. ఆ ముసలామె చెప్తున్నది, ఆ ఉడతల ఆమె పేరు, ఆ పెద్ద ఆమె ఉన్నది మొత్తం, ముత్తమ్మ, బిచ్చమ్మ, బిచ్చమ్మ, బిచ్చమ్మ చెప్తుంది. ఇది మొత్తం కూడా మా వాళ్ళ పెదనాన్న వాళ్ళ తాత చెప్పినప్పుడు వెనకట ఆ లోపల అడిగిపోయినప్పుడు ఆంజనేయ స్వామి లోపల చెట్టు తొర్రలు ఉంటే అది చిన్న కొట్టు చిన్న కొట్టు అని తీస్తే తేనె మొత్తం తీసి దారం తీసి దాంట్లో ఆంజనేయం తీసుకొచ్చి బయట పెట్టి ఇక్కడ పూజలు చేసిరంట. ఇప్పుడు ఏమైంది, అది లంబడోళ్ళు మాది అంట అన్నట్టు. రాములు నాయకు ఆడు సోమల నాయక్ ఇద్దరు కలిసి నీదంటే నీది నాది అంటే వాడు అంటాడు, వాడు అంటాడు. అసలు వాడు ఎవడు, వాళ్ళు ఇద్దరు సంబంధమే లేదు. కాబట్టి చెంచోళ్ళ దేవుడు కాబట్టి మన దేవుడు మనం కాపాడుకోవాలా, దేవుడిని మనం కాపాడాలి, మన దేవుడు కాపాడాలి. ఇప్పుడు అట్లయింది మన పరిస్థితి. ఆడిపోతే రంగాపూర్ పోతే ఉమామహేశ్వర స్వామి, అది కూడా వాళ్ళే మాదే అంటారు లంబడోళ్ళు. అక్కడ ఆమె ఏమంటుంది, మన చెంచామ మన కలిసింది లక్ష్మి, ఆమె ఏమంటుంది, వెనకడ ఈ మొత్తం గుడి మొత్తం మనే ఉంటాలో కింద శిలకలన్నీ మనే ఉన్నాయి, ఇప్పుడు శిలకలు మొత్తం లంబడోళ్ళు గుంజుకుని దేవుడిని గుంజుకుపోయినా అంటుంది ఆమె.